మండల్ హెచ్డిహಳ್ಳಿ తాండం. మా గ్రామంలో దాదాపు నాలుగు వందల మంది జనాభాలు ఉన్నారు. నూట నూరు మంది దాకా నూరు దాకా ఇల్లు ఉన్నాయి. ఈ గ్రామంలో గత ఇరవై రోజులుగా నీటి సమస్యను మన పంచాయతీ సెక్రటరీ కానీ సర్పంచ్ కానీ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. దీన్ని స్పందించలేదు. అందుకు మన గ్రామంలోనే గ్రామవాసులందరూ కలిసి ఈ సమస్యను సా సాల్వ్ చేసుకుందామని వేరే బోర్లో ఒక మోటార్ దింపడం జరిగింది. దాంట్లో కూడా నీరు రావడం లేదు. ఈ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని మీరందరికీ కోరుతున్నాము. ఈ సమస్యను తీ- తొందరగా తీర్చకపోతే, రెండు మూడు రోజుల లోపలనే తీర్చకపోతే మా గ్రామానికి ఇప్పుడు ఎన్నికల సమయంలో ఎవరు మా గ్రామస్తులు కానీ ఎవరు కానీ ఓటు ఓటు అడగక రావద్దండి. ఓటు మే మేము కూడా ఓటు వేయమని మా గ్రామస్తులు విన్నవించుకున్నారు.
ఊరు ఎస్డిఎల్లి తాండా అని అగలి మండలం ముల్లేకేరి పంచాయతీ. మాకు నీళ్ళ సమస్యలు కానీ ఈ చరండి సమస్యలు కానీ ఏది కూడా మాకు సమస్యలు పరిష్కారం చేస్తాను లేదు వీళ్ళు. ఈ సర్కారం నుంచి మాకు ఈ వీళ్ళ నుంచి ఏ ఉపకారము లేదు మా ఊరికి. ఏది ఏదంటే ఏది మా తినే కూడు లేక తాగే నీళ్ళు లేక చేస్తున్నాము, కానీ వీళ్ళు ఏ రెస్పాన్స్ లేకుండా చేస్తున్నారు ఈ సర్కారు నుంచి. పెద్దవాళ్ళు పైన ఉండేవాళ్ళు కాస్త ఊరు నుంచి దూరంగా ఉండమని చెప్పండి. ఈ సర్కారు ఎవరు వచ్చినా సరే విడిచేది లేదు ఈ ఊర్లో మాత్రం. మేము ఉపాధి హామీ పని చేసుకొని ఏదో ఒక పని చేసుకొని తిన్నామంటే ఉపాధి హామీ పని కూడా లేకుండా చేస్తున్నారు. ఊర్లో ఒక్క ఒక్క పని కూడా లేదు, తినే తిండి లేకుండా చేస్తున్నారు. ఏ సర్కారు కానీ ఎవరు వచ్చినా ఊర్లో ఇడిచేది లేదు, ఎవరు వచ్చినా రెస్పాన్స్ చేసేది లేదు. ఊరు వాళ్ళందరూ మాట్లాడుకున్నారు. ఇక్కడ రాని వాళ్ళు రా వచ్చినాక మాట్లాడతాం.